జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో రెండు సభలు అయితే పెట్టారు, సిద్ధం అని. దేనికి సిద్ధం అనుకోవాలంటారు?
అదే నాకు కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ ఫ్లెక్సీలు ప్లస్ పెద్ద పెద్ద కటౌట్లు, హోర్డింగ్లు సిద్ధం సిద్ధం అని కనపడుతుంది. నాకు తెలిసి నేను అనుకోవటం ఏంటంటే దిగిపోవటానికి సిద్ధం అని ఆయన ఇండైరెక్ట్గా చెప్పాడు అనుకుంటున్నా, లేకపోతే ఓడిపోవటానికి సిద్ధం అని నేను అనుకుంటున్నాను, లేకపోతే ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి పారిపోవాలనుకుంటున్నాని పారిపోవటానికి సిద్ధం అనుకుంటున్నాడా, లేకపోతే జైలుకి వెళ్ళటానికి సిద్ధపడుతున్నాడా అనేది నాకు క్లారిటీ లేదు. మరి సిద్ధం అనేది దేనికి సిద్ధం అనేది మెన్షన్ చేయాలి కదా. ఇవన్నీ కలుపుకొని రేపు జగన్మోహన్ రెడ్డి పార్టీ భూస్థాపితం అవటానికి సిద్ధం అని నేనైతే అనుకుంటున్నా.
కానీ ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఈ సభల్లో చెబుతుంది ఏంటంటే, రాక్షస మోకపై యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ కార్యకర్తల్ని ఉత్తేజపరిచే విధంగా ఆయన చేస్తున్న ప్రసంగాలను అసలు ఎలా చూడాలంటారు?
రాక్షస మూకలపై ఆయన యుద్ధానికి సిద్ధమయ్యాడా? యాక్చువల్గా రాక్షసుడు నువ్వేగా వాస్తవం చెప్పాలంటే. రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల మీద, సగటు సామాన్యుల మీద ఏంది దాడులు, దౌర్జన్యాలు, వాళ్ళ మీద కేసులు, ఇలాంటి హత్యలు అత్యాచారాలు నీ అధికారంలోనే బీభత్సంగా పెరిగిపోయినాయి వాస్తవంగా చెప్పాలంటే. ఈ సందర్భంగా మరి ఎవరిని రాక్షసుడు అనాలి ఒకసారి మీరే అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. సామాన్య ప్రజలు మీరు రెచ్చగొడుతున్నారంటే వాస్తవంగా ప్రజలందరికీ అర్థమైపోయింది. గత టీడీపీ ప్రభుత్వంలో ప్రజల మీద జరిగిన అఘాయిత్యాలు, దాడులు ఎన్ని, ఇప్పుడు మీ అధికారంలో ఎన్ని దాడులు, ఎన్ని అఘాయిత్యాలు, ఎన్ని అత్యాచారాలు, ఎన్ని మారణ హోమాలు, ప్రతి ఒక్క సామాజిక వర్గం మీద చేయని దాడి అంటూ ఉందా మీ అధికారంలో? ఎస్సీల పరిస్థితి అయితే రాష్ట్రంలో దయనీయంగా తయారైంది. అసలు వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలో ఏందో అనే పరిస్థితిగా తయారైంది ఎస్సీల పరిస్థితి. వాళ్ళకి రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ శాంతం నిర్వీర్యం చేశావు. అవి ఇయ్యకపోగా దళితుల మేనమామనని నువ్వు చెప్పి ప్రతి దళిత నియోజకవర్గాల్లో వార్డుల్లో తిరిగి, నీ సందుల్లో గొంతుల్లో తిరిగి నువ్వు అధికారం చేపట్టిన తర్వాత వాళ్ళకి రావాల్సిన సంక్షేమాలు ఇయ్యకపోగా వాళ్ళ మీద దాడులు చేయటం అత్యంత దుర్మార్గం కాదా? ఇది రాక్షసత్వం కాదా? ఇది కాకుండా వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించడం దీన్ని రాక్షసత్వం అనరా జగన్మోహన్ రెడ్డి గారు? పోతే ఇది కాకుండా మీరు ఆ సామాజిక వర్గానికి చెందిన ప్రతి ఒక్క నాయకుడిని, వాళ్ళు ప్రతిపక్షం కానీ సామాన్య ప్రజలు కానీ వాళ్ళ మీద కేసులు పెట్టించడం ఇది రాక్షసత్వం కాదా? ఎవరిని రాక్షసుల్ని చేయాలనుకుంటున్నారు? మీరు రాక్షసులు అయ్యుండి తెలుగుదేశం పార్టీ వాళ్ళని కానీ లేకపోతే సగటు సామాన్యుల్ని నారా చంద్రబాబు నాయుడిని రాక్షసుని చేయడం కరెక్ట్ కాదు. అసలైన రాక్షసత్వం మీ దగ్గరే ఉందని నేనైతే తెలియజేసుకుంటున్నాను.
మీ బిడ్డని ఒంటరి చేసి ఒక నక్కల గుంపులాగా దాడికి వస్తున్నారు అంటూ ప్రతిపక్షాలను ఉద్దేశించి చేస్తున్నారు కదా. నిజంగా మీ బిడ్డ ఒంటరి అనే మాట ప్రతి ఒక్క మీ బిడ్డ ఒంటరి అంటాం కాదు, మీ బిడ్డ మీకోసం ఏదైనా చేస్తే, మీ బిడ్డ మీకు ఈ మంచి అందిస్తే, ఇలా ఒక ఆ మాటకు ముందర ఒకసారి, ఈ మాటకు తర్వాత ఒకసారి మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ ఎలా చూడాలంటారు? నిజంగానే జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలందరికీ ఒక బిడ్డలాగా, ఒక బిడ్డ తల్లిని కానీ ఒక బిడ్డ తండ్రిని కానీ చూస్తున్నట్టు చూస్తున్నాడంటారా? అదే బిడ్డలాగా ప్రవర్తిస్తున్నాడు అంటారా?
ఏందండి బిడ్డ బిడ్డ బిడ్డ, మట్టిగడ్డ క్యాన్సర్ గడ్డ, అది ఏంది బిడ్డ? ఎక్కడ బిడ్డ నువ్వు? ఎవరికి న్యాయం చేసావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఒంటరివాడి ఎట్టవుతావు నాకు అర్థం కాలేదు. నీ చుట్టూ మీ శాసనసభ్యుల్ని, మంత్రుల్ని పొద్దున్న లెగిసిన కాడి నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఒకటే పరంగా బూతులు తిట్టిస్తూ, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షాల పార్టీలు ఆ పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయిస్తూ, దుర్భాషలాడిస్తూ వాళ్ళందరినీ ఒక సమూహంగా తయారు చేసి ఒక తగాదాలకి, ఒక ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడటానికి, ఒక కుల మతాల విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వాళ్ళ చేత వివిధ కార్యక్రమాలు చేపిస్తూ ప్రతిపక్షాల పార్టీలు తిట్టించేవాడివి నువ్వు ఒంటరి పెట్టావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఒంటరివి కాదు, నువ్వు కుట్రపూరితంగానే ఇవన్నీ చేయిస్తున్నావు. రేపు రాబోయే ఎలక్షన్లకి సామవేద దాన దండోపాయాలన్నీ ఉపయోగిస్తున్నావు. అధికారం చేపట్టడం కోసం అధికారం అనే కుర్చీ నువ్వు గినక ఈసారి ఎక్కకపోతే నీ పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుందన్న సంగతి నీకు కూడా అర్థమైంది. ఏంది అందుకని దీనికోసం కుల మీటింగులు, మత విద్వేషాలు ఎక్కడికక్కడ రెచ్చగొట్టి మళ్ళీ అధికారాన్ని చేపట్టాలన్న ఉద్దేశంతో జనాల్ని మభ్యపెట్టాలని నువ్వైతే తీవ్రంగా నిర్ణయించుకున్నావు. అయితే ప్రజలైతే దీన్ని అయితే గమనించారు గట్టిగా. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, రేపు జరగబోయే 2024 ఎన్నికల్లో సగటు సామాన్యుడి ఎన్నిక చాలా తీవ్రంగా భయంకరంగా ఉండబోతుంది. ప్రతి ఒక్కడు నిర్ణయించుకున్నారు నువ్వు అసమర్థుడు అని. నీ చేతగాని ప్రభుత్వాన్ని వాళ్ళు ప్రతి ఒక్కరు అర్థం చేసుకున్నారు. రేపు 2024లో సమర్థమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారేనని ప్రతి ఒక్కళ్ళు గమనించారు. రేపు ఆయన గెలిపించబోతున్నారన్న సంగతి మీకు ముందుగానే నేను తెలియజేస్తున్నాను.
ఒక పక్కన సిద్ధం అంటూ why not 175 అంటూ సిట్టింగులకి సీట్లు ఇవ్వలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చారంటారు?
ఒక పక్క సిద్ధము అని అంటూ సిట్టింగ్లకి సీట్లు లేని పరిస్థితి అంటే ఒక లెక్కలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికే ఈసారి గెలిచే పరిస్థితి ఉందా లేదా అనే అనుమానం, అసమానత ఆయనలో మొదలైంది. ప్రజల నాడి వివిధ రకాలుగా ఆయనకు అర్థమైపోతుంది. రాష్ట్రం చాలా తీవ్రంగా ఆర్థిక లోటులోకి, ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. పథకాల రూపంలో అప్పులు చేసి పెట్టారు, అర్థమైందా? ఇవి చాలా అన్నట్లు ప్రజలందరి మీద ఆర్థిక భారాన్ని, పన్నుల ఆర్థిక భారాన్ని మోపారు, అర్థమైందా? ఒక సగటు సామాన్యుడు నేడు తను తెచ్చుకున్న కూలీలో ఇవన్నీ చేసుకోగా ఇంటికి రూపాయి వెళ్ళే పరిస్థితి లేదు. దానికి కారణం మీరు పెంచిన పన్నులు. మీరు ఒకటైతే గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, రేపు మీరు చేసిన కార్యక్రమాల పట్ల, మీరు చేసిన పనుల పట్ల, మీరు చేసిన అప్పుల పట్ల, మీరు చేసిన రాష్ట్రాన్ని నెట్టిన ఆర్థిక సంక్షోభం పట్ల ప్రజలందరూ తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అర్థమైపోయింది. కాబట్టి ఆయన ఏం చేయదలుచుకున్నాడంటే దొంగ ఓట్లు సృష్టించి టీడీపీ ఓట్లు తీసేసి ఏంది ఇట్లాంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలన్నీ చేసి ఏ రూపేణనైనా మళ్ళీ అధికారం రావాలని జగన్మోహన్ రెడ్డి అయితే ఆలోచిస్తున్నాడు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఒప్పుకునే పరిస్థితి అయితే లేదని గుర్తుపెట్టుకొని మీరు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారన్న సంగతి గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేసుకుంటున్నాను.
మీ బిడ్డ అధికారంలోకి రాకపోతే మీకు సంక్షేమ పథకాలు ఉండవు అని చెబుతున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారు మినీ మేనిఫెస్టో విడుదల చేశారు. అది నేను క్షుణ్ణంగా చదివాను. వాస్తవంగా చెప్పాలంటే అందులో బాబు గారు నియమ నిబంధనలు వివక్ష, నిబంధనలు వివక్ష ఈ రెండు లేని సంక్షేమ పథకాలు నేను ఇస్తానని బాబు గారు హామీ ఇచ్చారు. నాడు వైఎస్ భారతి గారు ప్రతి ఇంట్లో ఒక బిడ్డకి చదువుకుంటే 15,000, ఇద్దరు బిడ్డలు చదువుకుంటే 30,000 అనే మాట నాడు వైఎస్ భారతి గారు ప్రతి అందరికీ వాగ్దానం ఇచ్చారు, మాట్లాడారు, ప్రచారం కూడా చేశారు దాని గురించి. కానీ నేడు అది ఇచ్చే పరిస్థితిలో లేదు. 15,000 ఒక బిడ్డకి 15,000 ఇయ్యకపోగా ప్లస్ 13,000 అందులో కూడా గవర్నమెంట్ విద్యాలయాలు బాత్రూమ్లు రిపేర్ కోసం అని చెప్పి ఏంది 2,000 కోత విధిస్తున్నారు. అది రాను రాను చాలామందికి ఇంటి పన్నులు, కరెంటు బిల్లులు, మీటర్లు ఎక్కువ ఉన్నాయని, ప్రైవేటు ఆస్తులు ఉన్నాయని చెప్పి చాలామందికి కోత విధించి చాలా చాలా రకాలుగా తీసేశారు. చాలామంది అర్హులు కాకుండా పోయారు. ఈ లాస్ట్ సంవత్సరం అయితే చాలామందికి అయితే ఆ పరిస్థితి రాలేదు. కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, టీడీపీ హయాంలో నారా చంద్రబాబు గారు ఇచ్చిన ఈ సూపర్ 6 సంక్షేమ పథకాల్లో మహిళలకు చాలా ప్రాధాన్యత ఇచ్చారు. రానున్న కాలంలో ప్రతి ఒక్కరూ ఏంది ఆర్థికంగా అభివృద్ధి చెందబోతున్నారు. సంపద సృష్టించి దాన్ని ప్రజలకు ఎలా ఖర్చు పెట్టాలనే విధి విధానం, తెలివితేటలు ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారికే ఉంది. ఎవరైనా బాబు గారి అభివృద్ధి మీద ఆధారపడి బతకటమే తప్ప సొంతంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగే సత్తా, కెపాసిటీ, ఆర్థిక సంస్కరణ చేయగలిగే సత్తా, కెపాసిటీ ఎవరికి లేదని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. రేపు రాబోయే లోక ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో మీకంటే అత్యుత్తమైన సంక్షేమ పథకాలు టీడీపీ గవర్నమెంట్ ఇవ్వబోతుంది. దానికి ప్రతి ఒక్కళ్ళు అర్హులని నేనైతే ఘంటాపథంగా చెప్పదలుచుకున్నాను. రాష్ట్ర మహిళలు కూడా టీడీపీ గవర్నమెంట్లోనే అభివృద్ధి చెందగలుగుతారని నేనైతే మీ అందరికీ తెలియజేస్తున్నాను.